బైబిల్లో కొన్ని దేశాలు గర్వించాయి. వాటి గర్వాన్ని బట్టి దేవుడు ఏం చేశాడో కొన్ని సందర్భాలు మీ ఎదురు తీసుకొని రావాలని ప్రభు చేత ప్రేరేపించబడ్డాను. చూడండి, యెషయా పుస్తకం 16వ అధ్యాయం 6వ వచన భాగం, యిర్మీయా పుస్తకం 48:29, యిర్మీయా 48:29 చదవండి.
మోయాబీయులు గర్వమును గూర్చి వింటిని.
మోయాబీయుల గర్వాన్ని గురించి ఉన్నాను. చాలు. మోయాబీయులు అదొక జాతి, అదొక జనం. ఈ మోయాబీయుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మనకు కనబడుతుంది. నెంబర్ 1, మోయాబీయులు గర్వించారు. వాళ్ళ గతి ఏమైందో మనం చూడబోతున్నాం. రెండోదిగా చూడండి, యెహెజ్కేలు పుస్తకం 32వ అధ్యాయం 12వ వచనం.
శూరుల ఖడ్గము చేత నీ సైన్యములను కూల్చెదను. వారందరూ జనులలో భయంకరులు. వారు ఐగుప్తుల గర్వమును అణచివేయగా,
వారు ఐగుప్తుల గర్వాన్ని అణిచివేయగా. రెండు, ఐగుప్తీయులు, ఈ ఐగుప్తు దేశంలో ఉన్న ఈ ప్రజల్ని ఐగుప్తీయులు అన్నారు. వీళ్ళ గర్వాన్ని గురించిన ప్రస్తావన మనకు కనబడుతుంది. 3, యెహెజ్కేలు పుస్తకం 16:49.
నీ చెల్లెలైన సొదొమ.
చేత సొదొమ చేసిన దోషమేదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును
అదిగో సొదొమ గర్వాన్ని గురించిన ప్రస్తావన మనకు కనబడుతుంది. సొదొమ పట్టణం అగ్ని గంధకాల చేత తగలబడిందని చరిత్ర మాట్లాడుతుంది. సొదొమ గర్వం. యిర్మీయా పుస్తకం 13:9.
యెహోవా ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు.
యెహోవా ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు.
ఈ విధముగానే యూదావారి గర్వమును
యూదావారి గర్వం.
యెరూషలేము నివాసుల
నాలుగోదిగా యూదావారి గర్వం. జెకర్యా పాస్టర్ గారితో దేవుడు చెప్పిన మాట, ప్రవచన వాకు, 4 కొమ్ములు. ఏంది ఈ కొమ్ములు? అదిగో ఇశ్రాయేలు వారిని, యూదా వారిని, యెరూషలేము నివాసులను చెదరగొట్టిన కొమ్ములు. చెదరగొట్టిన కొమ్ములు అంటే యూదా వారు గర్వము చేత చెదరగొట్టబడ్డారు అన్న ప్రవచనం నెరవేర్పుగా అదిగో అక్కడ వచ్చిన మనం చూస్తున్నాం. అలాగే చూడండి, యిర్మీయా పుస్తకం అదే 13వ అధ్యాయం 9వ వచన భాగం కంటిన్యూ చేయండి.
యూదావారిని గర్వమును యెరూషలేము నివాసుల
యెరూషలేము నివాసుల ఏందట?
మహాగర్వమును
మహాగర్వం.
నేను భంగపరిచెదను.
యెరూషలేము నివాసుల మహాగర్వం. యెరూషలేము నివాసులు అంటే దేవుని సన్నిధిని ప్రేమించే ప్రజలు. అంటే ప్రతి వారం ప్రతి సన్నిధి కూటం మానకుండా వచ్చే ప్రజల్లో తెలియకుండా మహాగర్వం ఏలుతుందని లేఖనాలు మనం చూస్తున్నాం. జాగ్రత్తనండి, ఈ 5 పట్టణాల గర్వం ఎంత ప్రమాదానికి ఈడ్చిందో చరిత్ర మాట్లాడుతుంది.
జాగ్రత్తగా మనసు పెట్టండి. సామెతల పుస్తకం 16:18లో గర్వానికి ముందు ఏమి నడుస్తుంది? అది నువ్వు కొమ్మెగరేస్తున్నావంటే, నువ్వు గర్వ మాటలు మాట్లాడుతున్నావంటే నీ ముందు ఏమి నడుస్తుంది అర్థం? నాశనం నడుస్తుందని అర్థం. గర్వం చాలా ప్రమాదకరమైంది. మీరు చూడండి, ఈ యిర్మీయా పుస్తకం 48వ అధ్యాయం 29వ వచన భాగంలో మోయాబీయుల గర్వాన్ని గురించిన కొన్ని వివరాలు మీకు ఇస్తాను, చూడండి, చదవాలి.
మోయాబీయుల గర్వమును గూర్చి వింటిని.
గర్వాన్ని గురించి విన్నాను.
వారు బహు గర్వపోతులు.
ఎవరట? ఏ పోతులు?
గర్వపోతు.
ఏ పోతులండి? అసలు చాలా విచిత్రమైన మాట అది. గర్వపోతులు అట. ఏ పోతులు? మనం మేకపోతు, గొర్రెపోతు, దున్నపోతు, ఆంబోతు, ఈ పోతులు బాగా తెలుసు. ఈ జాతుల్లో ఇది ఒక జాతి. అసలు ఆశ్చర్యం చూడండి, బైబిల్లో 8 రకాల పోతులు ఉన్నాయి. ఎన్ని పోతులు? 8 రకాల పోతులు ఉన్నాయి. నెంబర్ 1 తిండిపోతు. ఎవరు? ఏ పోతు ఇది? తిండిపోతు. పుట్టింది తినడానికి అన్నట్టు బతుకుతాడు వీడు. తిండిపోతు. 2 సోమరిపోతు. తిన్న తర్వాత వచ్చేదేంది? కడుపు నిండాక కడుపు బరువెక్కి వచ్చేదేంది? సోమరితనం, సోమరిపోతు. ఇప్పుడు తిన్నది అరగాలగా, వదరబోతు. ఏంటి? ఏ పోతు? ఇప్పుడు మూడో అవతారం ఏదది? వదరబోతు. ఏంది? వదరబోతు. ఇక తిని తాగే వ్యవహారాల్లో ఇంకొక భయంకరమైన అలవాటు అవుతుంది, త్రాగుబోతు. ఏ పోతు? ఏ పోతు? తాగుబోతు. ఇక తాగిన తర్వాత కడుపు నిండిన తర్వాత సోమరితనం వదులుతున్నప్పుడు వీడికి బయటకు వచ్చేదండి గర్వం, గర్వపోతు. ఏ పోతు? ఏ పోతు? గర్వపోతు. ఈ గర్వంతో పాటు ఇంకొక లక్షణం వస్తుంది, తిట్టుపోతు. ఏంటి? ఏ పోతు? తిట్టుపోతు. ఇక నోరు తెరిస్తే ఇక ఏం మాట్లాడతాడో తెలియదు, తల్లితో ఏం మాట్లాడతాడో తెలియదు, చెల్లితో ఏం మాట్లాడతాడో తెలియదు, అడ్డగోలిగా బండ బూతులు. కొంతమంది కూడా నోరు తెరిస్తే కన్న తల్లితో ఏం మాట్లాడుతూ తెలియదు. ఒకసారి అట్ట మాట్లాడేవాడికి రికార్డ్ చేసి అర్థం చెప్పురా అని చెప్పు, ఖచ్చితంగా బావిలో దూకి వస్తాడు. అంటే నా కన్న తల్లి ఈ మాట అన్నానని వాడు జీర్ణించుకోలేక సావాలని కోరుతాడు. అంత దారుణం తిట్టుబోతు. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత వచ్చేది ఏంది? నిద్ర. ఏంటి? నిద్రపోతు. ఏంటి? ఏ పోతులు అమ్మా? ఏ పోతులు? కొంతమంది భలే నిద్రపోతున్నారు చర్చికి వచ్చి.
నిద్రపోతులు. ఏ పోతులు? ఇక నిద్రే నిద్ర, ఎటు కదిపినా నిద్రే, నిద్రపోతులు. తర్వాత తిరుగుబోతు. ఏంటి? ఓ రకం తిరుగుతూ ఉంటాం. ఇన్ని రకాల పోతులు ఉన్నాయి. మరి ఏ రకమైన పోతువో నీకే తెలియాల. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ రకమైన స్వభావం వల్ల ఉండకూడదు. బైబిల్ చెబుతుంది, ఈ మోయాబీయులు బహు గర్వం గలవారు, గర్వపోతులు. యెషయా పుస్తకం 16:6లో మోయాబీయులు బహు గర్వం గలవారు అని చెప్పబడుతుంది. యెషయా గ్రంథం 16వ అధ్యాయంలో కూడా ఈ మోయాబీయుల గురించిన ప్రవచనం మనకు కనబడుతుంది. యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 29వ వచన భాగంలో ఆ 48వ అధ్యాయం అంతా కూడా ఈ మోయాబీయులు గర్వించి ఎంతగా నష్టాన్ని ఒడిగట్టారో చాలా స్పష్టంగా యెషయా ప్రవక్త ప్రవచించాడు. యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త ఈ మోయాబీయుల గర్వాన్ని బట్టి కలిగిన నష్టాన్ని గురించి ప్రవచించాడు.